ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ. కొడిమ్యాల మండలంలోని ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు కొడిమ్యాల, తిరుమలాపూర్, నాచుపల్లి, రాంసాగర్, డబ్బు తిమ్మాయపల్లి, సండ్రాళ్లపల్లె గ్రామాలలో బుధవారం కొండగట్టు గిరిప్రదక్షిణ హనుమాన్ సేవా సమితి సభ్యులు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరి ప్రదర్శన వ్యవస్థాపకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ సూచనల మేరకు ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు నోటు పుస్తకాలను పంపిణీ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు పైడిపల్లి సతీష్ రావు, అబ్బిడి శ్రీనివాస్ రెడ్డి, చెన్న దేవేందర్, కంచర్ల గంగాచారి, బల్ల చిన్న అంజయ్య, కొండూరు ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనకు కొడిమ్యాల మండలంలోని ఎంపీపీఎస్ తిరుమలాపూర్ పాఠశాల ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు మన కొండగట్టు గిరి ప్రదక్షిణ కమిటీ వారి చేత ఉచితంగా నోట్ బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. మన మండలంలోని కొడిమ్యాల మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలకు, ప్రైమరీ స్కూల్, హై స్కూళ్లకు ఈ విధంగా నోట్ బుక్స్ అందజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వారికి ప్రత్యేకంగా ఇంత దూరం వేయించేసి మనకు ఈ నోట్ బుక్స్ అందించినందుకు కొండగట్టు గిరి ప్రదక్షిణ కమిటీ సభ్యులు మరి వాళ్ళందరికీ ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మన హనుమాన్ హనుమాన్ సేవా సమితి కమిటీ మరి శ్రీనివాస్ రెడ్డి గారు, మన దేవేందర్ గారు, సతీష్ రావు, ముఖ్యంగా పైడిపల్లి సతీష్ రావు, గంగాచారి సార్, వీరికి ప్రత్యేకంగా మన పాఠశాల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇలాగే మీరు అన్ని సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకొని మన ప్రభుత్వ పాఠశాలల అభ్యున్నతికి కృషి చేయాలని చాలా అభినందిస్తున్నామండి.